రేపు మనకు జనవరి ఒకటి అలాగే కాకుండా సోమవారం పంచమి తిథి బాగా కలిసొచ్చిన రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున ఎవరైతే రెండు లవంగాలతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో ఇక వారి సుడి తిరిగిపోతుంది, వారికి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, బిచ్చగాడు కూడా కోటీశ్వరులాగా మారిపోతాడని చెప్పొచ్చు. లవంగాలతో ఈ పరిహారం చేస్తే అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటికి రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదా, లవంగాలు అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనవి. కాబట్టి ఏంటంటే లవంగాలతో ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తామని చెప్పొచ్చు. కావున ఏంటంటేనండి, రేపు సోమవారం పంచమి తిథి, అలానే కాకుండా జనవరి ఫస్ట్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో కొత్త సంవత్సరం మొదటి రోజు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ చిన్న ఉపాయాన్ని మీరు తప్పకుండా అంటే ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ పనిని మనం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే రెండు వేల ఇరవై మూడుకు గుడ్ బై చెప్పి రెండు వేల ఇరవై నాలుగుకి ఏంటంటే స్వాగతం పలుకుతూ ఉంటాము. న్యూ ఇయర్ అంటే అన్నీ కూడా కొత్తగా ఉండాలి కదండి. కాబట్టి ఏంటంటే మన జీవితంలో మార్పు మనం కోరుకోవాలన్నా, మన జీవితం మారాలన్నా, అలాగే కాకుండా మన యొక్క స్థితిగతి మెరుగుపడాలన్నా, మన కష్టాలు తీరిపోయి ధనం బాగా రావాలన్నా సరేనండి, ఈ యొక్క పరిహారం అనేది మీరు ఖచ్చితంగా ఆచరించండి. దీనికంటూ మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. చాలా చిన్న పరిహారం, కేవలం రెండు లవంగాలతో అయిపోయే పరిహారం అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. లవంగాలతో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే న్యూ ఇయర్ రోజు అంటే జనవరి ఒకటవ తేదీన చక్కగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా అండి, చాలా మంది కూడా ఏంటంటే అనేక రకాల ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. డబ్బు అందరికీ అవసరమే కదా, డబ్బు అందరూ కావాలని కోరుకుంటారు. అలాంటి ధనాన్ని మీరు రెట్టింపు చేసుకోవటానికి, ధనాన్ని పెంచటానికి, ధన ద్వారాలు తెచ్చుకొని ధనం విపరీతంగా రావటానికి, చక్కగా మీ ఆదాయం పెరగటానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోవచ్చు. అలానే మనం ఏంటంటే చక్కగా ఈ సోమవారం తిథి రోజున ఉదయాన్నే లేవాలండి. ఈ రోజు ఎంత తొందరగా మనం ఉదయం లేస్తామో సంవత్సరం పొడుగునా కూడా మనకు అంత చక్కగా ఉదయం లేచే అలవాటు అనేది ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఈ రోజు మీరు మంచి పని చేస్తే సంవత్సరం మొత్తం కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ రోజు మీరు ఒక్క చెడ్డ పని చేసినా సరే మీకు సంవత్సరం మొత్తం చెడే జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని చక్కగా మీరు ఏంటంటే మంచి చెయ్యటానికే ఆలోచించండి, మంచి పనులు మాత్రమే చెయ్యండి, అంతేకాని చెడు పనుల జోలికి వెళ్ళకండి, చెడు పనులు మాత్రం చెయ్యకండి. అలా కనుక చేస్తే సంవత్సరం మొత్తం దరిద్రం పట్టి ఇక విపరీతంగా కష్టాలనేవి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటేనండి లవంగాలను తీసుకోండి. రెండే రెండు లవంగాలను తీసుకోవాలన్నమాట. రెండు లవంగాలను తీసుకొని ఈ పరిహారం అనేది ఆచరించాలి. లవంగాలకు ఖచ్చితంగా ఏంటంటే పువ్వు ఉండాలి. ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే మనం చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం కదా. పూజ చేసేటప్పుడు మీరు ఏ దేవుడి దగ్గర అయితే పూజ చేస్తారో అంటే మన మనం మన పూజ గదిలో పువ్వులతో అలంకరించుకొని ఏదైనా సరే తీపి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఏంటంటే చక్కగా లక్ష్మీదేవిని కానీ లేదంటే శివపార్వతులను కానీ ఈరోజు ఆచరించవచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక వారికి పుష్పాలు అలంకరించిన తర్వాత ఏంటంటే రెండు లవంగాలను వారి పటం ముందు పెట్టండి. ఈ లవంగాలు ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకొని ఇంట్లోకి ధనం వచ్చేలాగా, సంపాదన పెరిగేలాగా, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయేలాగా చేయటానికి ఉపయోగపడతాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ముఖ్యంగా లవంగాలు ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీర్చేస్తాయి. డబ్బు లేదని బాధపడే వారికి డబ్బుని పెంచడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ధనము రావటం లేదని బాధపడేవారు అండి ఇప్పుడనే కాదు, ఈ రోజే చెయ్యాలండి. ఈ రోజు చేస్తేనే ధన సమస్య తీరుతుందని కాదండి. మీరు ఎప్పుడు చేసినా సరే గుర్తుపెట్టుకోండి. మీరు ఏ తిథి రోజు చేసుకున్నా సరే దైవం ముందు రెండు లవంగాలను పెట్టి ఆ తర్వాత ఆ లవంగాలను మీ దగ్గర ఉంచుకోండి. ఖచ్చితంగా ధనం వస్తుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. ఇలా రెండు పువ్వుండే లవంగాలను తీసుకుని చక్కగా ఏంటంటే మీ ఇష్టదైవం పటం ముందు పెట్టుకోవాలి. పెట్టేసుకుని చక్కగా సంకల్పం చెప్పుకొని ధనానికి లోటు లేకుండా ఉండాలని మనం ఏంటంటే చక్కగా నమస్కరించుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏం చేయండి అంటే కనుక ఈ రెండు లవంగాలు కూడా అండి మీ పర్సులో ఎల్లప్పుడూ కూడా ఉంచుకోండి. సంవత్సరం పొడుగున ఉంటే సంవత్సరం పొడుగున ఉంచుకోండి, ఆరు నెలల పొడుగున ఉంటే ఆరు నెలలు ఉంచుకోండి, మూడు నెలల పొడుగున ఉంటే మూడు నెలలు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని రోజులైతే లవంగాలను ఉంచుకోవాలనుకుంటున్నారో అన్ని రోజులు లవంగాన్ని ఉంచుకుంటే మీ జీవితం అనేది మారిపోతుంది, మీ జాతకం అనేది మారిపోతుంది. అలానే కాకుండా ధనము వస్తుంది. చక్కగా మీరు అనుకున్న సమయానికి ధనం మీ చేతికి అందటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. ధన ద్వారాలు అనేవి మూసుకుపోయి ఉంటే అవి తెచ్చుకోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా మొదటి పరిహారాన్ని మీరు ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇలా మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. దీన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. లవంగాలు ఏంటండి ధనాన్ని ఎలా ఆకర్షిస్తాయంటే లవంగాలు లక్ష్మీదేవి రూపంగా భావించబడతాయి. శాస్త్రాల్లో లవంగాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. లవంగాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందని ఒక భావన పూర్వం నుంచే ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క సంవత్సరం తిథి రోజున చక్కగా ఈ లవంగాల పరిహారం అనేది ఆచరించండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ముందు చెప్పిన పరిహారాన్ని మేము ఇద్దరం ఉన్నామండి, ఇద్దరం పెట్టుకోవాలనుకుంటున్నాం, రెండు లవంగాలను ఇద్దరం ఎలా పెట్టుకోవాలండి అంటే నాలుగు లవంగాలను పెట్టి పూజించుకోండి. పూజించుకొని ఆ తర్వాత చక్కగా మీరు ఇలా రెండు లవంగాలు మీరు ఒకవేళ బయటికి వెళ్ళి పనిచేస్తున్నా మీ పర్సులో కానీ జేబులో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోండి. ధనం అనేది వేస్ట్ ఖర్చులు అనేవి తగ్గి మంచి ఖర్చు అనేది ధనానికి వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల ఏం ఫలితం వస్తుందంటే మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయి, చెడు కలలు వస్తూ ఉంటాయి, భయంకరంగా ఏదేదో జరిగిపోతుంది, కలల్లో వచ్చింది నిజంగా జరిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందండి, ఏం చేయాలో అర్థం కాదు, మాకుండే మైనస్ పాయింట్ ఇదేనండి, రాత్రికి కలపడుతుంది, ఒక రెండు రోజుల తర్వాత అది నిజంగా జరిగి మేము అసలు తట్టుకోలేకపోతున్నాము, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇది కూడా ఏంటంటే లవంగాలతో చేయాల్సిన పరిహారం అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి లవంగాలతోనే చెయ్యండి. చెడు కలలు తొలగిపోతాయి, చెడు కలల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా చెడు కలల వల్ల ఏదైతే ఇబ్బంది ఏర్పడుతుందో దాని నుంచి కూడా మీకు విముక్తి కలిగించుకోవటానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు అంతగా కలిసి రాలేదు, రెండు వేల ఇరవై మూడులో మేము చాలా ఇబ్బంది పడిపోయాము, కలల పరంగా అయితే మాకు అస్సలు కూడా అంటే బాగాలేదండి, మా జీవితమే తలకిందులుగా అయిపోయింది, మాకేమైందో కూడా తెలియదు, కానీ అర్థం కావటం లేదు, చాలా డబ్బులు మేము హాస్పిటల్కి పెట్టాల్సి వచ్చిందండి అని బాధపడుతున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం బాగా కలిసి వచ్చి మంచిగా అభివృద్ధి జరగాలి, వృత్తి బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, ఇలాంటి చెడు కలలు అనేవి రాకూడదు, ఆ కలల నుంచి మాకు విముక్తి కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే కనుక రండి లవంగాల పరిహారం. లవంగాలే కదా అని చిన్న చూపు చూడకండి, ప్రకృతి ప్రసాదించిన వాటిల్లో ఏదో ఒక శక్తి అనేది దాగి ఉంటుందన్నమాట. ఇందులో ఉండే శక్తుల వల్ల ఏంటంటే మనకు చక్కటి ఫలితం అనేది వస్తుంది, యోగాన్ని కలిగించుకున్న వారం అవుతాము, ఆ యోగము మనకు కలుగుతుంది. అలానే కాకుండా అవి ఏంటంటే ప్రకృతి ప్రసాదించినవి కాబట్టి అవి మనకు మంచి శుభ ఫలితాలను ఇస్తాయన్నమాట. కొన్ని దైవ స్వరూపమైతే కొన్ని ప్రకృతితో అంటే ముడిపడి ఉంటాయి కాబట్టి వాటితో పరిహారం చేస్తే తప్పనిసరిగా ఫలితాలైతే పొందవచ్చని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి కాబట్టి ఆచరించండి. మీరేంటంటే రాత్రికి అన్నం తిన్న తర్వాత ఇది మీరు ఆదివారం తిథి రోజైనా సరే చేయండి, సోమవారం తిథి రోజునైనా సరే చేసుకోండి, ఎప్పుడు చేసినా కానీ మీకు ఫలితం వస్తుంది. ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, రెండు లవంగాలు ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. గాజు గ్లాసులో నీటిని తీసుకున్న తర్వాత రెండు లవంగాలను తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా లవంగాలను మీ ఎడమ చేతిలో పట్టుకోండి. ఆడవారైతే ఎడమ చేతిలో, కుడి మగవాళ్ళైతే కుడి చేతిలో పట్టుకోవాలి. రెండే రెండు లవంగాలు తీసుకోవాలి. పువ్వు ఉండాలి ఖచ్చితంగా. పువ్వు లేకుండా లవంగాలు తీసుకుంటే అవి వృధా అయిపోతాయి, అవి పెద్దగా ఫలితాలను అయితే ఇవ్వవన్నమాట. ఇలా లవంగాలను తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి, చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీకు చెడు కలలు వస్తున్నాయా, మీ ఆరోగ్యం బాగాలేదా, ధనం ఖర్చు అయిపోతుందా, ఇలా మీకు సంబంధించిన ఏదైతే ఉంటుందో అది మీరు ఖచ్చితంగా ఏంటంటే సంకల్పం అనేది చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ లవంగాలను ఏంటంటే కనుక ఆ గాజు గ్లాసులో నీళ్లు ఉన్నాయి కదా, అందులో వేసేయండి. ఆ నీళ్లు మీరు తలపై భాగంలో పెట్టి పడుకోండి. తల కింద కాకుండా తల పై భాగంలో పెట్టి పడుకోవాలి. మంచం కింద అంటే పెట్టొచ్చండి అంటే మంచం కింద వీలుంటే పెట్టుకోండి, కానీ ఆ నీళ్లను కింద పడకుండా పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా మంచి పరిహారం అని చెప్పొచ్చు. దీన్ని కనుక మీరు విధి విధానంగా ఆచరించేసి ఫలితం పొందితే ఇక మీకు తిరగనేది ఉండదు. కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులే ఉండరు. చెడు కలలు దూరమైపోతాయి. ఆ కలల్లో వచ్చి ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరేనండి, దాని నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. లవంగాలే కదా అనుకుంటాం, కానీ లవంగాలతో మనం చిన్న పరిహారం చేసిన మనకు బాగా కలిసి వస్తుందండి. ఇక రాత్రి సమయాలలో ఇలా పెట్టి మీరు పడుకుంటారు కదా, పడుకున్న తర్వాత తెల్లవారి లేస్తారు. అంటే మనకు సోమవారం పంచమి తిథి, అందులో ఏంటంటే ఫస్ట్ తారీఖు చాలా మంచి రోజు. రెండవ రోజు మంగళవారం. మంగళవారం ఉదయాన్నే లేచిన తర్వాత ఆ నీటిని ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని మళ్ళీ మీరు దీపం పెట్టుకుంటే మీ వీలుని బట్టి దీపం పెట్టుకోండి, లేకపోతే వదిలేయండి, అది ఇంకా మీ ఇష్టము. ఇలా కనుక కూడా మీరు ఆచరించవచ్చు. ఇలా ఆచరించి కూడా మీరు ఫలితాలను పొందవచ్చు అనమాట. అలాగే కాకుండా ఈ నీళ్ళు ఏంటంటే తులసి మొక్క మొదట్లో కూడా పోయకూడదండి. ఎందుకంటే రాత్రి సమయంలో మనకి ఏదైతే అంటే చెడు ఉంటుంది కదా, అది ఏర్పడి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ ఇబ్బందిని అంతా కూడా ఏంటంటే ఆ నీళ్లు ఆ లవంగాలు లాగేసుకుంటాయి. అలా లాగేసుకున్నప్పుడు మనకి ఎలాంటి చెడు అనేది రాదు. లవంగాలు ధనాన్ని ఎలాగైతే ఎంత ఫాస్ట్గా ఆకర్షిస్తాయో అలాగే మనకి ఏంటంటే కనుక ఈ నీళ్లు కూడా అండి, నీళ్లు ఏంటంటే పంచభూతాల్లో ఒకటిగా చెప్తూ ఉంటారు. నీళ్లు ఏంటంటే చాలా శక్తివంతమైనవి కదా. నీళ్లకు కొంచెం అంటే గ్రహించే శక్తి ఉంటుందన్నమాట. గ్రహించే శక్తి ఉంటుంది కాబట్టి ఇలా నీళ్లతో పరిహారం చేస్తే ఫలితం అయితే వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు లవంగాలు నీళ్ళల్లో వేయాలి, కానీ ఆ నీళ్లు కింద పడటం, చెయ్యి తాకి ఒలిగిపోవటం ఇలాంటివి చెయ్యకూడదు. అవి భద్రంగా పెట్టుకోవాలి. దానిపైన మూత పెట్టకూడదు. తలపై భాగంలో కానీ లేదంటే మంచం మీద పడుకుంటే మంచం కింద మీ తల దగ్గర కానీ పెట్టుకోవాలి. అంతేకాని తలకి పై అంటే కాళ్ళ దగ్గర పెట్టుకోవటం, చేతుల దగ్గర పెట్టడం ఇలాంటివి చేయకండి. కేవలం తలపై భాగంలోనే ఆ నీళ్లను పెట్టుకోవాలి. నీళ్ళపై మూత వేయకూడదు. రాత్రంతా ఇంకా అలా వదిలేసి దానిపైన ధ్యాస లేకుండా మనం చక్కగా పడుకోవాలి. ఇలా పడుకున్న తర్వాత ఇంకా ఉదయం చూడండి ఎంత హాయిగా ఉంటుంది, మీ జీవితం ఎంతలాగా మారిపోతుందంటే మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఈ రోజు మాకు ఎలాంటి చెడు కలలు రాలేదు, ఈ రోజు మాకు అంతా కూడా మంచి జరిగింది, మంచి శుభ ఫలితం వచ్చింది అనేది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. ఇప్పటికీ కూడా దీన్ని చాలామంది చేస్తారని గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి వీటిని ఆచరించటం వల్ల మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. చెడు ఫలితాలు అయితే రావండి, మంచి ఫలితాలు వస్తాయి. మంచి మనసుతో ఆలోచించండి, ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. కానీ చెడుతో ఆలోచిస్తే చెడే జరుగుతుందన్నమాట. మన ఆలోచన విధానంలోనే మన యొక్క భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి మంచిగా ఆలోచించేసి మంచి శుభ ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా అద్భుతమైన పరిహారము. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారండి. కావున దీన్ని పాటించండి, పాటించి పరిహారము పొందండి. మీకు ఉండే ఇబ్బందులన్నిటిని కూడా తొలగించుకోండి.